అందరికీ నమస్కారము. ప్రపంచంలో ధర్మం గొప్పదా అని లక్ష్మి గొప్పదా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి ధర్మదేవతకు లక్ష్మీదేవతకి వాదన జరిగింది. ధర్మదేవత నేనే గొప్ప అంటే కాదు నేనే గొప్ప అని లక్ష్మీదేవి వాదించుకున్నారు. ఇద్దరూ కలిసి తమలో ఎవరు గొప్పవారని తెలుసుకుందామని దేవరాజు అయిన ఇంద్రుని దగ్గరికి వెళ్ళారు. ధర్మదేవత లక్ష్మీదేవి కలిసి ఇంద్రలోకానికి వెళ్ళగానే ఇంద్రుడు మీరిద్దరూ అనుకోకుండా స్వర్గానికి రావడానికి గల కారణం ఏంటని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్తుంది, నీ ధర్మం కంటే నేనే గొప్ప అని చెప్పినా కూడా ఈ ధర్మదేవత అంగీకరించటం లేదు. నేను లేకపోతే ఎటువంటి వారికైనా జీవితమే లేదు. అందుకే నేనే గొప్ప అని నేనే శ్రేష్టమని చెప్పినా కూడా ఈ ధర్మదేవత ఒప్పుకోవడం లేదని లక్ష్మీదేవి చెప్పింది. తర్వాత ధర్మదేవత కూడా మాట్లాడుతూ, ధర్మం లేని జీవితం ఔన్నత్యాన్ని పొందలేదు. లక్ష్మీదేవి లేకపోయినా సరే కానీ ధర్మం మాత్రం ఉండాలి. అందుకే నేను లక్ష్మీదేవి కంటే గొప్పదాన్ని అని ఇంద్రుడితో చెప్పింది. ధర్మదేవత లక్ష్మీదేవి కలిసి ఇంద్రుడికి తమలో గొప్పవారెవరో చెప్పమని అడిగారు. ఇంద్రుడు సంశయంలో పడ్డాడు. లక్ష్మీదేవి గొప్పదని చెప్తే ధర్మదేవత వెళ్ళిపోతుంది. ధర్మం లేని రాజ్యం సుభిక్షంగా ఉండదు. అధర్మ పాలనలో ఈ స్వర్గం కూడా నరకంగానే మారిపోతుంది. అలాగే ధర్మదేవత గొప్పదని చెప్తే లక్ష్మీదేవి ఆగ్రహించి అలిగి వెళ్ళిపోతుంది. నిరర్ధకమైనది. లక్ష్మీదేవి లేకపోతే నేను నా స్వర్గాన్ని కోల్పోయే ప్రమాదం కూడా ఉన్నది గనక వీరిద్దరిలో ఎవరు గొప్పవారో తేల్చడం ఎలాగా అని ఆలోచించి ఒక మాటను చెప్పాడు ఇంద్రుడు. మీ ఇద్దరిలో ఒకరిని ఎక్కువని ఒకరిని తక్కువని నేను చెప్పలేను. ఎందుకంటే మీ ఇద్దరు లేనిదే ఈ స్వర్గం శూన్యం అవుతుంది. కాబట్టి మీ సందేహాన్ని తీర్చి మీకు సరైన న్యాయమైన సమాధానం చెప్పేవాడు భూలోకంలో ఉన్నాడు. అతని పేరు విక్రమాదిత్య మహారాజు. అతనే మీ సమస్యకు పరిష్కారాన్ని చూపగలరని ఇంద్రుడు లక్ష్మీదేవిని ధర్మదేవతను భూలోకానికి పంపించాడు. భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవి ధర్మదేవత విక్రమాదిత్య మహారాజు దర్బారుకు వెళ్ళారు. వారిని చూడగానే విక్రమాదిత్యుడు వినమ్రంగా నమస్కరించి, ఒక ధర్మదేవత, మరొకరు సంపదకు దేవత. మీరిద్దరు నా రాజ్యానికి రావడానికి గల కారణమేమిటి అని అడిగాడు. లక్ష్మీదేవి ధర్మదేవత మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు, ఎవరు శ్రేష్టమైన వారు తేల్చుకోలేక నీ వద్దకు వచ్చామని చెప్తూ, మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు, ఎవరు శ్రేష్టమైన వారు నువ్వే చెప్పాలని విక్రమాదిత్య మహారాజుతో అన్నారు. మీరు ఇద్దరు మీకు మీరే శ్రేష్ఠులని గొప్పవారని ఎందుకు అనుకుంటున్నారో చెప్పండి. ఆ తర్వాత మీలో ఎవరు గొప్పవారో శ్రేష్టమైన వారో నేను చెప్తాను అన్నాడు విక్రమాదిత్యుడు.
వెంటనే లక్ష్మీదేవి, విక్రమాదిత్య, నేను ధనానికి ఆదిదేవతను. సమస్త లోకం నేను లేకుండా ముందుకు వెళ్ళదు. ప్రతి ఒక్కరికి నా అవసరం ఉంటుంది. దేవతల నుండి మానవుల దాకా అందరూ కూడా నా మీద ఆధారపడి బ్రతికేవారే. నేను ఏ ఒక్కరిని కనికరించకపోయినా వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. నారాయణుడికి కూడా తప్పలేదు లక్ష్మీదేవి లేని లోటు. మానవుల మనుగడకు ఆధారం నేను. కాబట్టి నేనే గొప్పదాన్ని, సర్వశ్రేష్ఠురాలనని లక్ష్మీదేవి తన గురించి తాను చెప్పుకుంది. ఆ తర్వాత ధర్మదేవత కూడా విక్రమాదిత్యతో, విక్రమార్క, నేను ధర్మానికి ఆదిదేవతను. ధర్మం లేని చోట మనుషులు మనలేరు. అధర్మం తాండవిస్తుంది. అంతా వినాశనమవుతుంది. సృష్టి స్థితిలయలు సమంగా జరగాలి అంటే ధర్మం ఎంతో అవసరం. లక్ష్మి లేకపోయినా బతకవచ్చు, కానీ ధర్మ నిరతి లేని చోట బ్రతకడం కష్టం అవుతుంది. మంచి చెడుల విషయాలలో కూడా ధర్మం ఎంతో అవసరమైనది. ధర్మం గనక కోరబడితే తప్పు చేసిన వారు రక్షింపబడతారు, తప్పు చేయని వారు శిక్షించబడతారు. ధర్మాన్ని రక్షించే వారిని ధర్మమే రక్షిస్తుంది గనక నేనే గొప్పదాన్ని ధర్మదేవత తన గురించి తాను చెప్పుకుంది. లక్ష్మీదేవి ధర్మదేవతల మాటలు విన్న విక్రమార్క మహారాజు బాగా ఆలోచించి, లక్ష్మి లేకపోయినా బ్రతకవచ్చు, కానీ ధర్మం లేకుండా బతకడం కష్టం. రాజ్యం కానీ పాలన కానీ వ్యవస్థ కానీ ధర్మం వల్లే నిలబడతాయి. కాబట్టి ధర్మమే గొప్పదనం భావించుకున్నాడు. లక్ష్మీదేవి కంటే ధర్మదేవతే గొప్పదని వారితో చెప్పారు. విక్రమాదిత్యుని మాటలకు ధర్మదేవత సంతోషించింది. కానీ లక్ష్మీదేవి మాత్రం అతనిపై కోపగించుకొని, లక్ష్మి కన్నా ధర్మం గొప్పదని గొప్పగా చెప్పావు. నేను లేకుండా నువ్వు నీ రాజ్యాన్ని ఎలా పాలిస్తావో, నువ్వెలా బ్రతుకుతావో చెప్తా చూస్తా అని చెప్పేసి, నీ ధర్మం నేను ఏ విధంగా రక్షిస్తుందో చూస్తానని అలిగి అతన్ని అతని రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురైన విక్రమాదిత్య మహారాజు ధనాన్ని, సిరి సంపదలను పోగొట్టుకొని కటిక పేదవాడిలాగా మారిపోయాడు. సిరి సంపదలను, ధనాన్ని కోల్పోయి బీదవాడిలాగా మారిపోయిన విక్రమాదిత్యుడు ఆ రాజ్యంలో ఉండటం ఇష్టం లేక తన గుర్రాన్ని, ఖడ్గాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ తన చెల్లెలు ఇంటికి వెళ్ళి అక్కడే కొద్ది రోజులు గడపాలనుకున్నాడు. అతడి చెల్లెలు మాత్రం ఇతడున్న దీన పరిస్థితిని చూసి గుర్రాల పాకలో అతడికి బస ఏర్పాటు చేయమని సైనికులతో చెప్పి గుర్రాల పాకలోనే విక్రమాదిత్యుడికి బస ఏర్పాటు చేయించింది. అయినా కూడా విక్రమాదిత్యుడు సందేహపడకుండా అక్కడే కూర్చొని తన చెల్లెల గురించి ఎదురు చూశాడు. కొంతసేపటి తర్వాత తన చెల్లెలు అతని కోసం ఎండిపోయిన రొట్టెను తెచ్చి ఆహారంగా తినమని ఇస్తుంది. అది చూసిన విక్రమాదిత్యుడు బ్రతికి చెడినప్పుడే కదా మనవారెవరో తనవారెవరో తెలుస్తుందని అనుకుంటూ ఆమె ఇచ్చిన ఎండిపోయిన రొట్టెను ఆ గుర్రాల పాకలోనే ఒక గోతిని తవ్వి అందులో ఉంచి, ఓ భూమాత, నేను మళ్ళీ ఒకసారి ఇక్కడికి వస్తాను. అప్పటిదాకా ఈ రొట్టెను కాపాడి నాకు అందజేయి అని భూదేవిని ప్రార్థించి ఎవరికి చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రమాదిత్యుడు. అలా వెళ్తూ ఉండగా అతని చిన్ననాటి స్నేహితుడు కనిపించాడు. విక్రమాదిత్యుని తన ఇంటికి తీసుకొని వెళ్ళి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయించాడు. భోజనం చేస్తున్న విక్రమాదిత్యుడికి తన స్నేహితుడి ఇంట్లో ఒక మూలన ఉన్న గూట్లో విలువైన వజ్రాల హారం కనిపించింది. దాన్ని గురించి అడిగాడు. ఆ హారం గురించి చెప్తూ తన స్నేహితుడు అతని భార్య పక్కకు వెళ్ళగానే విక్రమాదిత్యుడు చూస్తూ ఉండగానే ఆ హారం తనంతటదే మాయమైపోయింది. ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వలనే జరుగుతుందనుకున్నాడు విక్రమాదిత్యుడు. ఆ హారం కనిపించకపోయేసరికి అది విక్రమార్కుడు దొంగతనం చేశాడని అతనిపై దొంగతనాన్ని మోపి అతన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది అతని స్నేహితుడి భార్య. చేసేదేమీ లేక మళ్ళీ తన గుర్రాన్ని ఎక్కి చాలా దూరం ప్రయాణించి విదర్భ రాజ్యానికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక చెట్టు కింద కూర్చొని సేద తీరుతూ నిద్రపోయాడు విక్రమాదిత్యుడు. కొంతమంది భటులు దొంగలను తరుముకుంటూ వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ దొంగలు రాజదర్బార్లోని దొంగతనం చేసి ధనాన్ని నగలను మూట కట్టుకొని ఆ మూటతో పారిపోతున్నారు. ఆ దొంగలు ఆ మూటను నిద్రిస్తున్న విక్రమాదిత్య పక్కన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయారు. భటులు వచ్చి చూడగానే ఆ నగల మూట విక్రమాదిత్య పక్కన ఉంది. ఆ దొంగల ముఠాకి ఇతనే నాయకుడు అయి ఉంటాడని అనుకుని విక్రమాదిత్యుని తీసుకొని వెళ్ళి రాజు ఎదుట నిలబెట్టారు. ఆ దొంగతనానికి ఆ నగల మూటకు నాకు ఎటువంటి సంబంధము లేదు. నేను ఈ దొంగతనం చేయలేదని విక్రమాదిత్యుడు ఎంత చెప్పినా కూడా వినకుండా మా రాజ్యానికి వచ్చి రాజదర్బార్లోని దొంగతనం చేస్తావా అని విదర్భరాజు అతని గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకొని విక్రమాదిత్యుడి కాళ్ళు చేతులు నరికి వేయించాడు. చెయ్యని తప్పుకు అంతటి ఘోరమైన శిక్షను అనుభవిస్తూ ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వల్లనే జరుగుతున్నది అని తెలుసుకొని గ్రహించాడు విక్రమాదిత్యుడు. అంతేగాని ధర్మం కంటే లక్ష్మీదేవి గొప్పదని అంగీకరించలేదు. కాళ్ళు చేతులు నరికివేసిన తర్వాత విక్రమాదిత్యుడు ఎటు కదల్లేని పరిస్థితుల్లో ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. ఇంతలో అటువైపు నుండి ఒక గొల్లవాడు నేతి కుండను తలపై పెట్టుకొని వీధుల్లో తిరుగుతూ అమ్ముకోవడానికి వెళ్తూ ఉన్నాడు. అతన్ని చూడగానే విక్రమాదిత్యుడు, అయ్యా, నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం నీటిని తాగిస్తారా అని అడిగాడు. విక్రమాదిత్యుని పరిస్థితి చూసి జాలి కలిగి ఆ గొల్లవాడు తన దగ్గర ఉన్న నీటిని తాగించి వెళ్ళిపోయాడు. వీధుల్లో తిరిగి నెయ్యి అమ్ముతూ ఉండగా ఎంతకీ ఆ నెయ్యి పాత్రలో నుంచి నెయ్యి మాత్రం తగ్గటం లేదు. అమ్మే కొద్దీ పెరుగుతూనే ఉంది. ఆ రోజు తన సంపాదన కూడా పెరిగింది. ఇదంతా గమనించిన ఆ నెయ్యి అమ్మేవాడు విక్రమాదిత్య గురించి ఆలోచిస్తూ, అతడు ఎవరో సామాన్యుడు కాదు, దివ్య పురుషుడు లాగా ఉన్నాడు. అతనిపై దొంగతనం ఎలా ఆరోపించబడిందని అనుకుంటూ జరిగిందంతా తన భార్యతో చెప్పాడు.
వారికి సంతానం లేదు. పైగా వయసు పైబడడంతో ఎలాగైనా సరే విక్రమాదిత్యుని దత్తత తీసుకోవాలనుకున్నారు. ఆ దేశపు రాజును సంప్రదించి విక్రమాదిత్యుని దత్తత తీసుకున్నారు ఆ దంపతులు. ఇలా ఉండగా ఒకరోజు ఆ దేశపు రాజకుమార్తె స్వయంవరం ప్రకటించబడింది. ఆ రాజ్యంలోని ప్రజలంతా ఆ స్వయంవరాన్ని చూడడానికి వెళ్ళారు. వారితో పాటు విక్రమాదిత్యుడు కూడా వెళ్ళాడు. కాళ్ళు చేతులు నరికేశారు కాబట్టి ఒక మూలన కూర్చొని ఆ స్వయంవరాన్ని చూస్తూ ఉన్నాడు విక్రమాదిత్యుడు. ఆ స్వయంవరానికి అతీతర మహారాజులంతా కూడా వివిధ రాజ్యాల నుండి వచ్చారు. రాజకుమారి వరమాలను తీసుకొని వచ్చి సభలో ఉన్న వారితో పాటు ఎక్కడో ఒక మూలన కూర్చొని ఉన్న వ్యక్తిని కూడా చూసింది. అతన్ని చూడగానే అతనిలో ఏదో ఒక దివ్య తేజస్సు కనిపించింది ఆ రాజకుమారికి. దైవానుగ్రహం, దైవబలం పరిపూర్ణంగా ఆమెతో ఉండటం వలన అతన్ని విక్రమాదిత్యుడిగా చూపించింది ధర్మదేవత. అతన్ని విక్రమాదిత్యుడిగా గుర్తించి వనమాలను అతని మెడలో వేసింది రాజకుమారి. అది చూసిన మహారాజుతో పాటు స్వయంవరానికి వచ్చిన వారంతా కూడా రాజకుమారికి పిచ్చి పట్టిందా ఏంటి? ఎంతో మంది అతిరథ మహారాజులను కాదని కాళ్ళు చేతులు లేని ఒక సామాన్యుణ్ణి వరించింది అనుకున్నారు. ఆ విధంగా విదర్భ రాజకుమారి విక్రమాదిత్యను వరించి అతనితో కలిసి అతన్ని దత్తత తీసుకున్న వారింటికి వెళ్ళిపోయింది. ఈ విధంగా కొంతకాలం ఒక సాధారణ జీవితం అక్కడే గడిపిన తర్వాత ఒకరోజు విక్రమాదిత్యుడు అతని భార్యను పిలిచి తన పుట్టింటికి వెళ్ళి అక్కడ బంధించి ఉన్న తన గుర్రాన్ని, ఖడ్గాన్ని తీసుకురమ్మని చెప్పాడు. అతడు చెప్పినట్టుగానే ఆ రాజకుమారి తన తండ్రి వద్దకు వెళ్ళి గతంలో బంధించి ఉంచిన తన భర్త యొక్క గుర్రాన్ని, ఖడ్గాన్ని అడిగి వాటిని తీసుకొని వచ్చి విక్రమాదిత్యుడికి ఇచ్చింది. విక్రమాదిత్యుడు ఆ గుర్రంపై తనను ఎక్కించమని చెప్పాడు. మీకు కాళ్ళు చేతులు లేవు, గుర్రంపైకి ఎక్కితే పడిపోతారు అని భార్య ఏడుస్తూ చెప్పింది. కానీ విక్రమాదిత్యుడు మాత్రం ఏం పర్వాలేదు, నన్ను ఈ గుర్రంపై ఎక్కించి నా ఖడ్గాన్ని నా భుజానికి తగిలించండి అని చెప్పాడు. విక్రమాదిత్యుడి భార్య, అతన్ని దత్తత తీసుకున్న తండ్రి కలిసి విక్రమాదిత్యుని ఆ గుర్రం మీదకి ఎక్కించి కూర్చోబెట్టి తన భుజానికి తన ఖడ్గాన్ని తగిలించారు. ఆ గుర్రంపై కూర్చున్న వెంటనే విక్రమాదిత్యుడికి కాళ్ళు వచ్చాయి. ఖడ్గాన్ని భుజాన తగిలించిన వెంటనే చేతులు వచ్చాయి. అది చూసి ఆనందించిన అతని భార్య గుర్రాన్ని ఎక్కి ఖడ్గాన్ని పట్టుకోగానే పోయిన మీ కాళ్ళు చేతులు ఎలా వచ్చాయి అని అడిగింది. ఈ గుర్రము ధర్మము, ఈ ఖడ్గము నీతి. నేను చెయ్యని తప్పుకు అధర్మంగా శిక్ష అనుభవించాను కాబట్టి ధర్మదేవత నన్ను ఆ శిక్ష నుండి తప్పించి కాపాడింది. అందుకే అధర్మంగా తీసివేయబడిన నా కాళ్ళు చేతులు నాకు తిరిగి వచ్చాయని చెప్పాడు విక్రమాదిత్యుడు. విక్రమాదిత్యుని దత్తత తీసుకున్న గొల్లవాని దంపతులు తనకు కాళ్ళు చేతులు రావడానికి చూసి ఆశ్చర్యపోయి మీరెవరో సామాన్యులైతే కాదు, దివ్య పురుషులే అంటారు.
దయచేసి మీ పుట్టు పూర్వోత్తరాలు చెప్పండి అని అడిగారు. ఎంతైనా అతన్ని దత్తత తీసుకున్న తల్లిదండ్రులు కాబట్టి వారు అడిగేసరికి విక్రమాదిత్యుడు తాను ఎవరో, ఎందుకిలా గోప్యంగా బతికాడో, చేయని తప్పుకు ఎందుకింత శిక్ష అనుభవించాడో తన పూర్వ వృత్తాంతమంతా కూడా వాళ్ళకు చెప్పాడు. సాక్షాత్తు ఉజ్జయిని మహారాజైనటు విక్రమాదిత్యునే మేము దత్తత తీసుకొని పుత్రుడిగా పొందామా అని ఆ దంపతులు ఎంతో ఆనందించి కన్నీటితో స్వాగతం పలికారు. నెయ్యి అమ్ముకున్న వాని ఇంట్లో ఉన్నది ఉజ్జయిని మహారాజైన విక్రమాదిత్య మహారాజుని తెలుసుకుని విదర్భరాజు ఎంతో సంతోషించి తన కుమార్తె విక్రమాదిత్యుని వివాహం చేసుకోవడం ఎంతో గర్వించదగ్గ విషయమని భావించుకొని మంది మార్బలంతో తన కనక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంటబెట్టుకుని విక్రమాదిత్యుడి దగ్గరికి వచ్చి అన్యాయంగా అనాలోచితంగా ప్రవర్తించి మిమ్మల్ని శిక్షించాను. నా తప్పుకు నన్ను క్షమించి నా అల్లుడు హోదాలో నా కుమార్తెతో పాటు ఈ కానుకలను కూడా స్వీకరించండి అని కోరుకున్నాడు విదర్భరాజు. విక్రమాదిత్యుడు అతని మాటలు మన్నించి అన్నిటినీ స్వీకరించి రాజకుమారితో కలిసి ఉజ్జయిని రాజ్యానికి బయలుదేరుతారు. విక్రమాదిత్యుడు పెంచిన తల్లిదండ్రులను, భార్యను రథంపై ఎక్కించి తను ధన కనక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంటబెట్టుకొని ఉజ్జయిని నగరానికి వెళ్తూ మార్గమధ్యంలో ఉన్న తన చెల్లెలింటికి వెళ్ళాడు. విక్రమాదిత్యుడి దగ్గర రాజ్యం, ధనం, ఐశ్వర్యము, పదవి లాంటివి లేనప్పుడు సొంత అన్నయ్యని కూడా చూడకుండా అతన్ని చులకనగా చూసి గుర్రాల పాకలో ఉండమని చెప్పిన అదే చెల్లెలు ఇప్పుడు మాత్రం రాజ్యమహల్లోనికి విక్రమాదిత్యుని స్వయంగా ఆహ్వానించింది. ఎందుకంటే ఇప్పుడు అతని దగ్గర పదవి, రాజ్యము, ఐశ్వర్యము వంటివి ఉన్నాయి కనబట్టి. కానీ విక్రమాదిత్యుడు మాత్రం తన చెల్లెల ఆహ్వానాన్ని మన్నించకుండా తన చెల్లెలు చేయి పట్టుకొని గుర్రాల పాకలో వెళ్ళి గతంలో తాము భూమాత ఒడిలో దాచిన ఎండిపోయిన రొట్టెను తీసుకొని ఆ రొట్టెను చూపిస్తూ తన చెల్లెలతో అంటున్నాడు, ఈ రొట్టెనే కదా నువ్వు నాకు తినమని ఇచ్చావు. నేను దీన్ని ఎంతో ఇష్టంగా తింటాను. ఎండిపోయిన రొట్టె ఇచ్చినందుకు నాకు నీపై ఎలాంటి కోపం లేదు. కానీ ఒక మాట చెప్తాను, శ్రద్ధగా విను. ఎవరైనా బాగా చితికిపోయి సర్వం కోల్పోయి మన దగ్గరికి వస్తే వారిని ఆదరించాలి. అదే నీ ధర్మం అవుతుంది. ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. అంతేకాని అన్నీ కోల్పోయి బికారిల్లా మారారు, వీరికి మర్యాద చేయడం ఏంటి అని చులకనగా చూడకూడదు. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. కష్టాలు వచ్చినప్పుడే తన వారెవరో మనవారెవరో తెలుసుకొని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్రమాదిత్యుడు. ఆ తర్వాత తన స్నేహితుడిని కలిశాడు విక్రమాదిత్యుడు. సర్వం కోల్పోయి తినడానికి తిండి లేని సమయంలో నన్ను ఆదుకొని ఆశ్రయం కల్పించి భోజనం పెట్టించి నిజమైన స్నేహితుడని నిరూపించుకున్నావు. నీ స్నేహ ధర్మాన్ని కాపాడావు.
నీలాంటి స్నేహితుడు ఉండడం నా అదృష్టం. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడే నిజమైన మిత్రుడు అవుతాడు అంటూ అతని భార్యని కలిసి, అమ్మ, నేను మీ హారాన్ని దొంగిలించలేదు. నాపై నిందలు వేసి అవమానించి నానా మాట్లాడి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. భరించరాని బాధలో ఉండి మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఆదరించకపోయినా పర్వాలేదు. కానీ నిందలు వేసి అవమానించటం మహాపాపం అవుతుందని ఆమెతో కూడా చెప్పి అక్కడి నుంచి తన రాజ్యానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. విక్రమాదిత్యుడు పరివారంతో ఉజ్జయిని నగరానికి రాగానే ఆ నగర ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవి స్వాగతం పలుకుతూ ఎదురు చూస్తూ ఉన్నది. ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవిని చూడగానే విక్రమాదిత్యుడు రథాన్ని దిగి లక్ష్మీదేవికి వినమ్రపూర్వకంగా నమస్కరించాడు. అప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వదిస్తూ, ఈ తల్లిని మన్నించగలవా విక్రమార్క అని అంది. నేను మిమ్మల్ని మన్నించటం ఏమిటమ్మా, నేను ఏదైనా తప్పు చేసుంటే నన్ను క్షమించండి తల్లి అని లక్ష్మీదేవి పాదాలని పట్టుకున్నాడు విక్రమాదిత్యుడు. లక్ష్మీదేవి విక్రమాదిత్యుడితో అంటుంది, నాకంటే ధర్మదేవత గొప్పదని శ్రేష్టమైనదని నీవు చెప్పినప్పుడు ఎలాగైనా ఆ ధర్మదేవత కంటే నేనే గొప్పదానని నీతో అనిపించుకోవాలని నీకు ఎన్నో పరీక్షలు పెట్టి నిన్ను అష్ట కష్టాల పాలు చేశాను. అయినా సరే నువ్వు ధర్మదేవత కంటే లక్ష్మీదేవి గొప్పదని ఎప్పుడూ ఒప్పుకోలేదు. లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని చెప్పి ధర్మాన్ని కాపాడావు. ఆ ధర్మమే నిన్ను రక్షిస్తూ వచ్చింది. నేను కూడా లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని, లక్ష్మి కంటే ధర్మమే శ్రేష్టమైనదని ఒప్పుకుంటున్నాను అని చెప్పింది లక్ష్మీదేవి. అంతేకాకుండా లక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వర్షాన్ని ఇచ్చింది. ఎక్కడైతే ధర్మం నాలుగు పాదాల మీద నిలబడుతుంది అక్కడ లక్ష్మి సంతోషంతో నాట్యం చేస్తుంది. ఎక్కడ ధర్మం కాపాడబడుతుందో అక్కడ లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. ఈనాటి నుండి ధర్మం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ధర్మం లేని చోట లక్ష్మీదేవి ఉండదు. ధర్మాన్ని కాపాడిన వారికి ఆ ధర్మదేవతతో పాటు లక్ష్మీదేవి కూడా రక్షిస్తూ ఉంటుందని ఈ సమస్త లోకానికి వరాన్ని ఇచ్చింది లక్ష్మీదేవి. అదే విధానంగా ఈ భూమి ఉన్నంతకాలం నీ పేరు చిరస్మరణీయంగా చిరకాలం ఉంటూ నిన్ను కీర్తించుకొని ఆడుతుందని విక్రమాదిత్యుడికి ఆశీర్వాదాన్ని అందించింది లక్ష్మీదేవి. ఈ విధంగా లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని సాక్షాత్తు లక్ష్మీదేవి ఒప్పుకుంది. ధర్మో రక్షితి రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి ధర్మో రక్షితి రక్షిత అని ఆ విక్రమాదిత్యుడికి చెప్పాడు ధర్మదేవత లక్ష్మీదేవి. కాబట్టి ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఆదరించకపోయినా పర్వాలేదు, కానీ నిందలు వేసి అవమానించడం మహాపాపం అని అవుతుందని ఆమెతో కూడా చెప్పి అక్కడ నుండి ఆయన ఆ రాజ్యానికి బయలుదేరాడు. కాబట్టి మనం కూడా ధర్మంగా న్యాయంగా ఉంటే ఎక్కడికైనా సరే గెలవవచ్చు.